ఈ కదిరి నియోజకవర్గంలో అబ్జర్వర్గా నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ కదిరి నియోజకవర్గ నాయకులు, ఈ కదిరి కదిరి నియోజకవర్గ ప్రజలు మొత్తము ఏ కులము, మతము, ప్రాంతము అటువంటిది ఏదే కానీ ఆలోచన చేయకుండా పల్లెలు కానీ పట్టణాలు కానీ ఏ కులం వాళ్ళైనా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట ప్రసాద్ని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితేనే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు అయితేనే ఈ యొక్క మన అభి మన ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనసారా నమ్ముతున్నారు. ఇక్కడ ఇప్పుడు క్లియర్గా చెబుతున్నాను, ఇక్కడ గెలుపుకు డోకానే లేదు. ఇక్కడ కేవలం మెజార్టీ కోసం మాత్రమే కష్టపడాలి. ఈ యొక్క నాయకుల ఉత్సాహం, ఇక్కడ ప్రజల యొక్క నమ్మకము, విశ్వాసం చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట ప్రసాద్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. తర్వాత ఈ కులము మతము అనేది ఈ ఇక్కడ ఎటువంటి ఇది లేదు. ఇక్కడ ప్రతి ఒక్క ముస్లిం సోదరులు, ఇక్కడ చూస్తే అంతా ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు వేసే బురద బురద చల్లేదాన్ని వీళ్ళు పట్టించుకునే పరిస్థితి లేరు. నిన్ననే వాళ్ళ యొక్క ఏదో పేరు పెట్టారు, ఆ పేరు నాకు గుర్తులేదు. ఆయన అంబటి రాంబాబు, ఆయన ఏ సంబరాల రాంబాబు గారు, సంబరాల రాంబాబు గారు నిన్ననే సెలవిచ్చారు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్పష్టంగా బీజేపీకి అన్నారు. అయ్యా, మేము కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసమే కేంద్ర ప్రభుత్వంతో మేము పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్తున్నాము. మీరు మీరు ఈ ఎనికి గోడ నుంచి, ఎనికి వాకిల నుంచి మీరు సంబంధాలు పెట్టుకుంటున్నారు. మా పులి సింహం చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేస్తే కార్యకర్తల్ని, ప్రజల్ని మొత్తాన్ని ఒప్పించి ముందు వాకిల నుంచి ఆయన నిర్ణయాలు తీసుకుంటారే కానీ మీ మాదిరి ఎనికి తలుపు నుంచి వాకిలు తీసుకున్న ఆయన మీ ఐదు సంవత్సరాల్లో మొత్తము కార్పొరేషన్లు, S C corporation, S T corporation, B C కార్పొరేషన్లు మొత్తం నిర్వీర్యం అయిపోయాయి. ఈ యొక్క అనంతపురం, ఈ సత్యసాయి జిల్లాలో వచ్చేసి హార్టికల్చర్, అగ్రికల్చర్ మీద చాలా మంది ఆధారపడతారు. ఒక్క పవర్ స్ప్రేయర్ కూడా మీరు సబ్సిడీ ఇవ్వలేని దుస్థితి మీది అని చెప్పేసి మిమ్మల్ని పంపించడానికి మొత్తము రాష్ట్ర ప్రజలతో పాటు కందికుంట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు రెడీగా ఉన్నారు. ఇప్పుడు మేము కష్టపడుతుంది కేవలం యాభై వేల మెజార్టీ దాటించాలి అనే ఉద్దేశంతో. ఈ నాయకులు
కందికుంట నాయకత్వం.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ నాయకులకు, పాల్గొన్న మొత్తం మన కార్యకర్తలకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
Prasad గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు కదిరి పట్టణం, కదిరి మున్సిపాలిటీకి చెందినటువంటి ఇరవై తొమ్మిది ముప్పై వార్డులలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాలను ఇంటింటికి చేర్పించాలనే సదుద్దేశంతో మే పదమూడవ తేదీ జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో, కదిరి పట్టణంలో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో కందికుంట వెంకట ప్రసాద్ గారిని గెలిపించాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటూ ఈ సభాముఖంగా రాబో రోజుల్లో మొన్నటికి మొన్న నిన్నలే మొన్న ఒక ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నారు. సార్, మీరు మీ పార్టీ మీరు పరోక్షంగా మీరు తెలుగుదేశం పార్టీకి బీజేపీలో అలయన్స్ అని చెప్తున్నారు, అదే మరి మీరు మీ పార్టీ ఎట్లా, మీ స్టాండ్ ఏమి అని చెప్పి అడిగితే, పార్లమెంట్లో మాకు ఇరవై ఐదు స్థానాలు వస్తే ఇరవై ఐదు స్థానాలు కూడా మేము మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ బీజేపీకే మద్దతు ఇస్తుంది, వేరే పార్టీకి ఇవ్వము, మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే అప్పటికి అర్థమేమి, మేము రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉండే పేద ప్రజల బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం మేము పొత్తు పెట్టుకుంటే కేవలం కేసుల్లో నుంచి తప్పించుకోవడం కోసమే జగన్మోహన్ రెడ్డి మద్దతిస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు. మేము ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావాలని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటిపడిపోయిందని చెప్పి సదుద్దేశంతో మేము బీజేపీ పార్టీతో అలయన్స్ అయినామే తప్ప మాకేందో కేసులు లేవు, మాకు లక్ష కోట్ల అవినీతి లేదు, లక్షన్నర కోట్లు ఇంకో బినామీ ఆస్తులు ఈ రాష్ట్రంలో ఇసుక దోచుకోలేదు, ఆ మందు దోచుకోలేదు, ప్రజాధనాన్ని తాకట్టు పెట్టలేదు. కాబట్టి ఈరోజు మేము సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం వచ్చింది. లేకపోతే భవిష్యత్తులో మా ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టేస్తే ఆ సందర్భం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలారా భద్రం, బీ కేర్ఫుల్. ఇప్పుడు కానీ మీరు అప్రమత్తంగా కులము మతము అంటే మనము గోతిలో పడినట్లే. మా అంతకు మా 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 జరగబోవు మా మా రాబో దినాల్లో మా వారసులని మా మా యువతని మేము పక్కతో పట్టించడం లేదు. దయచేసి అభివృద్ధి చూడండి, కులం కాదు గుణం చూడండి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని చూడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
పట్టణంలోని ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల్లో ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేస్తూ ఇవాళ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రచారంలో లభిస్తున్న స్పందన చూస్తే పట్టణంలో, నగరాల్లో నివసిస్తున్న పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలుగా ఎంత ఇబ్బందులు పడ్డారనేది స్పష్టంగా కల్లారా మనకు కనపడుతోంది. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచడం మూలంగా చాలా పథకాలకు వాళ్ళు అర్హులుగా ఉన్నప్పటికీ కూడా కరెంటు ఛార్జీ ఎక్కువగా అధికంగా వస్తుందనే ఉద్దేశంతో చాలా పథకాలు వాళ్ళు కట్ చేయడంతో వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది మేము కల్లారా చూడగలుగుతున్నాం. అలాగే ఎస్పెషల్లీ మైనారిటీలు అధికంగా ఉన్నటువంటి కదిరి లాంటి పట్టణంలో మనం బాగా గమనిస్తే మైనార్టీలు జా జాబ్స్ కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి స్వయం ఉపాధిని పొందే పొంది జీవనం సాగించే వాళ్ళు అధికంగా ఉంటారు మైనార్టీల్లో. వెల్డింగ్ షాప్ కానీ, కార్పెంటర్ షాప్ కానీ, లేదా చికెన్ పకోడా బండి లాంటి చిన్న చిన్న స్వయం ఉపాధి మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వయం ఉపాధికి సంబంధించి ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, ఎటువంటి లోన్లు ఇవ్వకపోవడం మూలంగా చాలా ఇబ్బందులు పడుతున్న వైనాన్ని మనం గమనిస్తున్నాము. అందుకే ఈ ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి చంద్రబాబు నాయుడు ఒకరే దిక్కు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని తీరాలని చెప్పేసి పేద మధ్యతరగతి ప్రజలంతా ముక్తకంఠంతో ఏకీభవిస్తూ మాకు లభిస్తున్న మద్దతును చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కదిరి నుంచి కూడా అత్యధిక మెజార్టీతో కందికుంట ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికవుతారని నమ్మకంతో ఉన్నాము. Thank you very much.